హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు వీడియో landing concrete కోసం అండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళైతే landing కోసం అంటే ఇప్పుడు concrete కోసం చెప్పిన కొన్ని విషయాలు మనం బేస్మెంట్ వర్క్ వీడియోస్లో చెప్పానండి. మళ్ళీ సపరేట్గా వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని సైట్ విజిట్స్కి వెళ్ళి అక్కడ జరుగుతున్న వర్క్ షూట్ చేయడం అవ్వలేదని, అంటే వీడియో రికార్డ్ చేయడానికి ఒప్పుకోలేదు వాళ్ళు. లేకపోతే అది కూడా వీడియో రికార్డ్ చేసి పెట్టుండేవాడిని. సో వేరే ఒకరిని ఉద్దేశిద్దామని కాదు, ఈ తప్పు మరొకరు చేయకూడదు అని చెప్పడం నా ప్రయత్నం అంతే తప్ప ఎవరో తప్పు చేస్తున్నారు ఇంకొకరు తప్పు చేశారని చెప్పడం అయితే కాదన్న. ఎవరూ తప్పుగా తీసుకోవద్దండి, ఎవరి గురించి అయినా చెప్పుంటే సారీ. ఇంకా ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఐరన్ కింద కవర్ బ్లాక్స్ కావచ్చు, అలానే ఇక్కడ రన్నర్ సెకండ్ landing దగ్గర రన్నర్ ఎలా కడుతున్నాం ఈ విధంగా కన్ఫామ్గా సెకండ్ landing దగ్గర ఈ విధంగా రన్నర్ అయితే కట్టాలండి. రాడ్లు మరీ సెంటరింగ్కి టచ్ అయినట్టయితే పెట్టకూడదు landing concrete విషయంలో. అదేవిధంగా కవర్ బ్లాక్లు కన్ఫామ్గా కింద ఐరన్ కింద ఉండాలి. అలానే ఐరన్ కూడా టెన్ ఎంఎం ఎయిట్ ఎంఎం ఉండాలి. ఇంకా లెంత్ ఎక్కువైతే ట్వెల్వ్ ఎంఎం ఎయిట్ ఎంఎం ఉండాలి. డబల్ మ్యాట్ ఉంటే ఇంకా మంచిది. ఒకవేళ రెండు పక్కల గోడల మీద బేస్ అయ్యి ఉందంటే సింగిల్ మ్యాట్ అయినా పర్లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అండి, ఈ మధ్య ఒక సైట్ విజిట్కి వెళ్ళాం. అక్కడ landing వచ్చేసి దగ్గర దగ్గర పద్నాలుగు అడుగులు landing ఉంది. అది ఆ landing మొత్తం ఎయిట్ ఎంఎం మ్యాట్ కట్టి తడి పొడి పిక్కండి, అంటే పిక్క కొంచెం నీరు కూడా వేయకుండా తడి పొడి మాల్ కలిపి మూడు ఇంచుల థిక్నెస్లో landing వేసి ఒక్కొక్క మెట్టుకి దగ్గర ఇరవై బెడ్డలతో కట్టారండి మెట్లు. ఆ landing అంతా కూడా కిందకి బెండ్ అయిపోయింది మొత్తం కూడా. వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వర్క్ చేయాలంటే పాపం చాలా డబల్ వర్క్ ఉంది దానికి. సో landing concrete అనేది చాలా ఇంపార్టెంట్ బిల్డింగ్కి. దాన్ని మనం వేసినప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి. పద్నాలుగు అడుగులు landing, పదిహేను అడుగులు landing అని చెప్పేసి అది జారిపోద్దని చెప్పేసి ఉట్టి పిక్క తడి పొడి మిక్స్ చేసి వేశారు. అది నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కానీ ఒప్పుకోలేదు. అంటే landing concrete అనేది concrete వేసినప్పుడు జారిపోద్దని కొంచెం వాటర్ అనేది తగ్గిస్తారండి, కానీ మరీ పొడి అయితే వంపకూడదు. అలానే ఓనర్ ఏమొంచో ఎయిట్ ఎంఎం రాడ్లు మిగిలే అవి కట్టేయని అన్నారంట. వీళ్ళు కూడా మ్యాట్ మొత్తం ఎయిట్ ఎంఎం రాడ్లతో కట్టేసి concrete వేశారు. అది చాలా రాంగ్ వర్క్ అన్న. అంటే ఓనర్ చెప్పారు మేము చేసామంటున్నారు, కానీ ఆయనకు తెలియదు. ఆయన డబ్బులు మిగిలాలని ఎన్నో చెప్తారు. మనం చెప్పాలి కదా ఓనర్కి, అట్లీస్ట్ టెన్ ఎంఎం అయినా ఉండాలి సార్, ఇంత landing కదా, లేకపోతే ఎలా అవుతుందని చెప్పాలి. కన్ఫామ్గా గుర్తుపెట్టుకున్నంటే కొంతమంది ఓనర్స్ అలానే వర్కర్స్ కూడా landing కి కన్ఫామ్గా ten mm eight mm iron ఉండాలి మ్యాట్కి. అలానే డబల్ మ్యాట్ ఉంటే ఇంకా మంచిది. గోడల మీద landing ఉందంటే సింగిల్ మ్యాట్ పర్లేదు. ట్వెల్వ్ ఎంఎం ఎయిట్ ఎంఎం అయినా పర్లేదు, టెన్ ఎంఎం ఎయిట్ ఎంఎం అయినా పర్లేదు, కానీ ఉట్టి ఎయిట్ ఎంఎం రాడ్లు అయితే మాత్రం landing కి పనికిరాదన్న. ఆ విధంగా చేయకండి. అదేవిధంగా concrete థిక్నెస్ కూడా మూడు ఇంచులు కాదన్న, మినిమం నాలుగు ఇంచుల నుంచి ఐదు ఇంచులు landing concrete అనేది ఉండాలి. నాలుగు ఇంచులు దాటాలి, ఐదు ఇంచుల లోపు ఉండాలి కంపల్సరీగా.
అలానే ఉట్టి తడి పొడి మిక్స్ చేయకూడదన్న. మనం concrete వేసినప్పుడు కవర్ బ్లాక్లో కవర్ అయినంతంటే ఐరన్ కవర్ అయినంత వరకైనా తడిమాలు, మనం రెగ్యులర్గా స్లాబ్ ఎలా వేస్తున్నామో బీమ్లు ఎలా వేస్తున్నామో అలా వేసి దాని తర్వాత కొంచెం వాటర్ పదును తగ్గించి వెయ్యాలి. అది ఆరకపోతే ఒక రెండు గంటలు మూడు గంటల తర్వాత బద్దలాగొచ్చు, కానీ మనకి వెంటనే పంతేలాలని తడి ఉట్టి పొడి పొడిగా వేయకూడదు, తడే వెయ్యాలి concrete కంపల్సరీగా. కొంచెం నీరు అనేది తగ్గించాలి అంతే, అంతే తప్ప మరీ అంత జారిపోయినట్టు కూడా ఏమని చెప్పట్లేదు. ఇవన్నీ రెగ్యులర్గా కొంతమంది అయితే నీట్గానే చేస్తున్నారన్న, చేసే వాళ్ళకైతే కాదు. కొన్ని దగ్గరలో పని తేలిపోవాలని రాంగ్ వర్క్ చేసే వాళ్ళ కోసం ఈ వీడియో, దయచేసి ఎవరూ తప్పుగా అనుకోవద్దు. అలానే కొంతమంది ఓనర్స్ కూడా సరిపోద్దులే ఇది చాలు దానికి అనుకోకుండా అన్న, కొన్ని కొన్ని దగ్గరలో స్ట్రెంగ్త్ ఉండాలి. అదైతే ముఖ్యంగా ఎయిట్ ఎంఎం రాడ్లు సరిపోతాయి landing అంటే వాళ్ళకి ఏముంది, ఈయన డబ్బులు పెట్టట్లేదు కదా మనం వేసేద్దామని వేసేస్తారు. కానీ ఫ్యూచర్లో మీరే ఇబ్బంది పడాలన్నమాట. కంపల్సరీగా ఐరన్లో కక్కుర్తి పడొద్దు. అలానే మనం వర్క్ చేసినప్పుడు కూడా పది రూపాయలు ఖర్చు అయినా పర్లేదు కానీ డబల్ పని అవ్వకూడదు వాళ్ళకి, అది కూడా మనం గుర్తుంచుకోవాలన్నా. ఇక్కడ మీరు చూడొచ్చు కరెక్ట్గా ఈ జాయింట్లో వీడియోలో చూడొచ్చు అదనమాట. సెకండ్ landing కి వెళ్ళిన దగ్గర కన్ఫర్మ్గా రాడ్లు అనేవి అలా సెంటర్లోనే ఉండాలి. కన్ఫర్మ్గా concrete థిక్నెస్ కూడా నాలుగున్నర ఇంచీల నుంచి ఐదు ఇంచీలు అయితే ఉండాలండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. వీడియోలో నేను అన్ని మాటలు ఎవరికైనా తప్పుగా అనిపిస్తే ఎవరేమనుకోవద్దన్నా, తెలియని వాళ్ళు నీట్గా పని చేయించుకుంటారని చెప్పుదామని తప్పించి ఎవరి పన్నో ఉద్దేశిద్దామని కాదు. చాలామంది కొంతమంది ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ చేస్తున్నారు, అలానే కొంతమంది అడుగుతున్నారు మీరు పని చేస్తున్నట్టు బాగానే ఉంది కానీ కొంతమంది మేస్త్రీలు ఈ విధంగా చేస్తే దెబ్బ అయిపోతారన్న మీ వీడియోస్ చూసి అంటున్నారు. సో నేను వీడియోస్ చేయడానికి కారణం అదే అన్న, కొన్ని దగ్గరలో వర్క్ రాంగ్గా అవుతుంది, ఓనర్ల పాపం ఇంత డబ్బులు పెట్టి గమనించలేకపోతున్నారే అని చెప్దామనే ఉద్దేశం తప్ప వేరే వాళ్ళ పనిని కించపరుద్దామైతే కాదు. ఎవరు నేర్చుకున్న పని వాళ్ళది, కానీ మనం చేసే పని కరెక్ట్గా ఉంటే అదే చాలు, ఓనర్కైనా సరే మనకైనా సరే మంచిది. ఒకరు చేసే పని వల్ల అందరికీ చెడ్డ పేరు రాకూడదు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మన వీడియోస్ పాత వీడియోస్లో ప్రతి ఒక్క వర్క్ కూడా ఏ విధంగా చేయించాలి ఏంటంటే డీటెయిల్గా ఉంటుంది. సో వీడియోస్ మీకు నచ్చితే అందులో ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ఉంటే మన వీడియోస్ అయితే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడతాయి. అలానే నెక్స్ట్ ఏ పని కోసం వీడియోస్ మనం చేయాలో తప్పకుండా ఒక కామెంట్లో అయితే చెప్పండి అన్న. అలానే మీ దేవురు కూడా కామెంట్లో రాయండి, నేను కూడా తెలుసుకుంటా నా ఇన్ఫర్మేషన్ ఎక్కడి వరకు వెళ్తుందో అనేది. ఇంకా అంతేనండి, ఇంకేం లేదు. ఇక్కడ చూసినట్లయితే మీరు concrete థిక్నెస్ అనేది ఐదు ఇంచీలు ఉంది. సో landing గురించి ఎందుకో ఈ వీడియో చెయ్యాలి పక్కాగా అనిపించి చేశాను అంతే. నెక్స్ట్ వచ్చేసి ప్రతి సండే మనం మార్నింగ్ టెన్ నుంచి లెవెన్ వరకు లైవ్లో ఉంటానన్న. కన్ఫామ్గా మీరు లైవ్లోకి వచ్చి మీకు ఎటువంటి సందేహం ఉన్నా అడగొచ్చు. మీకు నా ఫోన్ నెంబర్ కావాలి, నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. జై హింద్, బాయ్.